హాయ్ వ్యూవర్స్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను మీ అందరితో ఒక చిన్న కథని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాస్త ఓపిక చేసుకుని వినండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఐదేళ్లుగా సంక్రాంతికి ఇంటికి వెళ్ళాలనుకుంటున్న రవికి ఆఖరికి సెలవు దొరికేసిందండి. ఆఫీస్ నుంచి ఎంతో ఆనందంగా ఇంటికి బయలుదేరాడు. ఇంటికి రాగానే ఆడుకుంటున్న తన పదేళ్ల కొడుకు నీల్తో, hey Neel, we are going to India for Sankranti అని చెప్పాడు. నీల్కి ఎప్పుడు ఇండియాకి వెళ్ళాలనే ఆసక్తి ఉండేది. ఎప్పుడెప్పుడు వెళతానా అని ఎదురు చూస్తూ ఉండేవాడు. అలాంటి నీల్కి వాళ్ళ నాన్న మాటలు వినగానే ఎంతో ఎగ్జైట్ అయిపోయాడు. వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి ఇండియాకి బయలుదేరిపోయాడు. మొదటి రోజు తెల్లవారగానే నీల్ వాళ్ళ నాన్నమ్మ నిద్రలేపి నలుగు పెట్టి స్నానం చేయించి వేప చేదు తినిపించింది. స్నానమయ్యాక నీల్ని తాతయ్య భోగిమంట దగ్గరకు తీసుకెళ్లారు. అలానే గుడికి తీసుకెళ్లి ఇంటికి తీసుకొచ్చారు. అన్నింటినీ నీల్ గమనిస్తూ ఉన్నాడు. భోజనం అయ్యాక తాతయ్య పక్కన నిద్రపోతున్న నీల్, ఏంటి తాతయ్య, ఉదయం అందరూ చెక్కలు కాలుస్తూ ఉన్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు నీల్ తాతయ్య ఇలా చెప్పడం మొదలుపెట్టారు. ఈరోజు జరిగిన దాన్ని భోగి పండుగ అంటారు నాన్న. మనందరిలో అవసరం లేనివి, అనర్థం కలిగించేవి ఎన్నో చెడు అలవాట్లు, చెడు బుద్ధులు ఉంటాయి. అవన్నీ వదిలిపెట్టాలని, మంచి అలవాట్లతో కొత్త జీవితాన్ని ప్రారంభించాలని చెబుతూ దానికి సంకేతంగా పాడైన చెక్కలు, పనికిరాని వస్తువులు అన్నింటినీ భోగి మంటలో వేసి కాల్చుతారు అని చెప్పారు. అది విన్న పదేళ్ల నీల్కి ఏమాత్రం అర్థమైందో కానీ వెంటనే, అయితే తాతయ్య నేను కూడా నా బ్యాడ్ హ్యాబిట్స్ని మార్చుకుంటాను, మానేస్తాను అని చెప్పేసి నిద్రపోయాడు. ఆ విధంగా నీల్ మొదటి రోజు గడిచిపోయింది. మరుసటి రోజు నీల్ని వాళ్ళమ్మ చందన లేపి తయారు చేసింది. నీల్ వాళ్ళమ్మతో, అమ్మ నానమ్మ ఏది, ఈరోజు స్నానం తనెందుకు చేయించలేదు అని అడిగాడు. దానికి నీల్ వాళ్ళమ్మ, ఈరోజు సంక్రాంతి కదా నాన్న, నానమ్మ వంటగదిలో ప్రసాదాలు తయారు చేస్తుంది అని చెప్పి వెళ్ళిపోయింది. తాతయ్యని వెతుకుతూ నీల్ ఇల్లంతా తిరుగుతున్నాడు. తాతయ్య కనిపించగానే తాతయ్య అంటూ వెళ్ళి, ఈరోజు సంక్రాంతి అంట కదా, ఇది ఎందుకు జరుపుకుంటాం చెప్పండి అని అడిగాడు. మనవడి ఆసక్తి చూసిన తాతయ్య ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. సంక్రాంతి అంటే సూర్యుడు అంటే నువ్వు సన్ అంటావే, ఆయన మకర రాశిలోకి ప్రవేశించే రోజు. దీనినే మకర సంక్రమణం అంటారు. ఈ రోజున రైతుకి తను ఎంతో ఇష్టంతో కష్టంతో పండించిన పంట చేతికి అందుతుంది. ఆ పంటతో మొదటగా పరమాన్నం వండి సూర్యభగవానుడికి నివేదిస్తారు. ఎందుకంటే పంట పండాలంటే ఎండ కావాలి కదా, అది మనకు ఆయనే అందిస్తారు కదా, అందుకు. తరువాత అందరూ తమ తమ చుట్టాలని స్నేహితులని ఇంటికి ఆహ్వానించి పెద్దలకు, అంటే నీకు నేను ఎలాగో నాకు అలా ఒక తాతయ్య, ఆయనకి ఒక తాతయ్య ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళందరికీ పూజ చేసుకుంటారు.
పండిన పంటని, కూరగాయల్ని వాళ్ళని తలుచుకుని నివేదన చేస్తారు. విష్ణుమూర్తిని స్మరించుకుంటూ వచ్చిన హరిదాసుకి కాళ్లకు నమస్కారం చేసి ధాన్యం పోస్తారు, విందు భోజనాలు చేస్తారు. ఇంకా సరదాగా ముగ్గుల పోటీలలో పాల్గొంటారు. పిండి వంటలు తయారు చేసుకుంటారు, అందరికీ పంచిపెడతారు. మనకి ఉన్నదాన్ని నలుగురితో పంచుకోవాలి అని చెప్పేదే సంక్రాంతి అని తాతయ్య నీల్తో చెప్పాడు. అయితే తాతయ్య, ఇక నుంచి నేను కూడా నా దగ్గర ఉన్న వస్తువులన్నింటినీ నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న తాత మనవడిని ముద్దాడేశాడు. ఆ విధంగా నీల్ రెండవ రోజును కూడా గడిపేశాడు. మూడవ రోజు తాతయ్య నీల్ను, నీల్, నేను నిన్ను ఒక చోటుకు తీసుకెళ్తాను, వస్తావా అని అడిగాడు. వెంటనే నీల్ అలాగే తాతయ్య వస్తాను అని ఉరుక్కుంటూ వెళ్ళాడు. తాతయ్య నీల్ని పశువులు ఉన్న చోటుకు తీసుకెళ్ళి పశువులకి పనిముట్లకి పూజ చేయసాగాడు. అన్నీ గమనించిన నీల్, తాతయ్య ఈరోజు పండుగ పేరేంటి అని అడిగాడు. దానికి తాతయ్య ఈరోజు పండుగని kanuma అంటారు అని చెప్పసాగాడు. మన పంటకి ఎంతో సాయపడిన పశువులకు thanks చెప్పడం లాంటిదన్నమాట. పంట పండించడానికి ఎంతో సహాయపడిన పశువులను ఉదయాన్నే శుభ్రం చేసి పసుపు కుంకుమ పెట్టి వాటికి ఎంతో ఇష్టమైన మినప్పొట్టు, తెలగపిండి, గారెలు, పళ్ళు అన్నీ తినిపిస్తారు. అలా మాట్లాడుకుంటూ తాత మనవడు ఇంటికి చేరారు. సరదాగా వారం రోజులు గడిచిపోయాయి. నీల్ మరెన్నో విషయాలు తెలుసుకున్నాడు. నీల్ ఇంటికి వెళ్ళే సమయం వచ్చేసింది. నీల్కి తాతయ్య నానమ్మలను వదిలిపెట్టి వెళ్ళాలని అస్సలు లేదు. డాడీ, నెక్స్ట్ ఇయర్ కూడా నన్ను ఇక్కడికి తీసుకువస్తారు కదా అని అడిగాడు. దానికి రవి తప్పకుండా నాన్న అని చెప్పాడు. వెంటనే నీల్ నవ్వుతూ తాతయ్యకి నానమ్మకి ముద్దు పెట్టి బాయ్ చెప్పి కారు ఎక్కి కూర్చున్నాడు. ఆ విధంగా వాళ్ళు తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. ఈ విధంగా మనం ఎంత దూరంగా ఉన్నా, సమయం లేకపోయినా మన మూలాలు మన పిల్లలకి అందించాలండి. సమయం కుదుర్చుకుని మరీ మన భావితరాలకి మన సంస్కృతి సంప్రదాయాల గురించి నేర్పించాలి. తాతయ్య, నానమ్మ, అమ్మమ్మల ప్రేమని చవి చూపించాలి. మన దేశ సాంప్రదాయం మీద గౌరవం పెంచాలి.